విద్యా, ఉద్యోగరీత్యా పొరుగు దేశాల్లో ఉండే వారిని ఏకతాటిపైకి తీసుకొచ్చి వారికి అవసరమైన సహాయం అందించేందుకు పలు సొసైటీలు పనిచేస్తున్నాయి. అలాంటి ఓ స్వచ్ఛంద సంస్థే నార్త్ అమెరికా తెలుగు సొసైటీ. ఉత్తర అమెరికాలో ఉండే తెలుగు వారిని ఒకచోట చేర్చి మన సంస్కృతి, సంప్రదాయం, వేడుకలను భవిష్యత్తు తరాలకు అందించడంతో పాటు కష్టం వస్తే మేమున్నామని చేయూతనందించే ప్రయత్నం చేస్తోంది. అమెరికాలో ఉండే వారికి నాట్స్ నుంచి అందుతున్న సహాయం ఏమిటి? ఈ సొసైటీలో సభ్యులు అవ్వాలంటే ఏం చేయాలి? అమెరికాలో ఉండి సమస్యల్లో చిక్కుకున్న విద్యార్థులు సహాయం కోసం ఎవరిని సంప్రదించాలనే అంశాలపై నాట్స్ అధ్యక్షుడు ప్రశాంత్తో ETV ముఖాముఖి.
పొరుగురు వెళ్తే మన ఊరు వాళ్ళు ఎక్కడున్నారా అని వెతుక్కుంటాం. మరి పరాయి దేశం వెళ్తే అక్కడ అంతే కదా, మన వాళ్ళు ఎక్కడున్నారు, వాళ్ళకి వీలైనంత సహాయం మన వైపు నుంచి అందిద్దాం, లేదా వాళ్ళ నుంచి మనకు కావాల్సిన సహాయం తీసుకోవడానికి ఇలా ఒక గ్రూప్గా ఫామ్ అవడం అనేది ఎప్పుడూ చూస్తూనే ఉంటాం. అలాంటిదే ఒక group NATS, North America Telugu Association. దీనికి సంబంధించిన చైర్మన్ ప్రస్తుతం మనతో ఉన్నారు. ప్రశాంత్ గారిని అడిగి తెలుసుకుందాం అసలు నాట్స్ ఎలా పనిచేస్తుంది, ఇక్కడ నుంచి ప్రత్యేకంగా వెళ్ళేటువంటి విద్యార్థులకి ఏమైనా నాట్స్ నుంచి సహాయం అందిస్తున్నారా, ఆ వివరాలు ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్కారం.
అమెరికాలో తెలుగు వాళ్ళందరినీ ఒక చోట కలిపే ఈ అసోసియేషన్, దీంట్లో మొత్తం మనం తెలుగు వాళ్ళు ఎంతమంది ఉంటారు మెంబర్స్, అండ్ ఇది అసలు దీని మెయిన్ రీజన్ ఏంటి, అంటే దీని థీమ్ ఏంటి?
నాట్స్ మెయిన్ థీమ్ ఏంటంటే అండి, సేవే గమ్యం భాషే రమ్యం. సర్వీస్ చేసుకుంటా ముందుకెళ్ళాలి. మన తెలుగు కల్చర్ని, సాంస్కృతిక ఇవన్నీ కూడా ప్రిజర్వ్ చేసుకుంటా నెక్స్ట్ తరాలకు కూడా మనము దాన్ని కంటిన్యూ చేయటమే మెయిన్ ఇదండి. నాట్స్ ఎందుకు ఎస్టాబ్లిష్ అయింది అంటే, తెలుగు వాళ్ళకి అక్కడ యుఎస్లో ఎటువంటి ఆపద వచ్చినా కూడా నాట్స్ ఆర్గనైజేషన్ ముందుండి ఆదుకోవటానికి ఎస్టాబ్లిష్ అయింది.
అక్కడున్న మన తెలుగు పిల్లలకి మన సంస్కృతిని అందించడానికి నాట్స్ నుంచి ఏం చేస్తున్నారు?
కన్వెన్షన్ ఒకటి చేస్తామండి every 2 years. Convention main purpose ఏంటి అంటే, కన్వెన్షన్లో మన కల్చరల్ ప్రోగ్రామ్స్, లిటరరీ ప్రోగ్రామ్స్ ఇవన్నీ హైలైట్ చేసి Andhra, Telangana different types of food items పెట్టడం కానీ, లేకపోతే షోస్ చేపించటం కానీ, అండ్ బ్రేక్అవుట్ సెషన్స్ చేపించటం కానీ, ఇవన్నీ చేసుకుంటా వెళ్ళి మన కల్చర్ని మనము ప్రిజర్వ్ చేసుకుంటా ముందుకు వెళ్తున్నాం. ఫెస్టివల్స్ కూడా అన్ని ఫెస్టివల్స్ ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ రిలీజన్ అవి కూడా నాట్స్ చేసుకుంటా వెళ్తుంది. సో ఏమవుతుందంటే మన ఇంట్లో మనం చేసుకోవచ్చు. ఇట్లా ఒక గ్రూపుగా ఇంతమంది చేస్తే మనకు పిల్లలకు కూడా ఏంటి అంటే ఒక కమ్యూనిటీ ఫీలింగ్ వస్తుందండి.
జనరల్గా ఇక్కడ నుంచి అక్కడికి వచ్చే విద్యార్థులు తీసుకోవాల్సిన జాగ్రత్త ఏంటి? ఫస్ట్
వాళ్ళు అక్కడ రెగ్యులేషన్స్ చాలా టైట్గా ఉన్నాయి. చిన్న తప్పు చేసినా కూడా డిపోర్ట్ చేయడానికి రెడీగా ఉన్నారు. ఇక్కడి నుంచి వచ్చేవాళ్ళు ఫస్ట్ కొంత what are the things they should do, they should not do. అంటే for example part time jobs ఉన్నాయి. పార్ట్ టైం జాబ్స్ అనేది స్టూడెంట్స్ చేయకూడదు. అట్లాంటివి అనేది మనం అక్కడికి వెళ్ళి పార్ట్ టైం జాబ్ చేసుకుని మన బేసిక్ లివింగ్కి హెల్ప్ అవుతుందో లేకపోతే ఫీజులు కట్టుకోవడం అవన్నీ అయితే ముందల ముందల నెక్స్ట్ 2 years 4 years impossible అండి. ఇవన్నీ కొద్దిగా జాగ్రత్తగా ఆలోచించుకొని చేసుకోవాలి. అదే కాకుండా కొంతమందికి తెలవకుండా చాలా వీడియోలో చూస్తూ ఉన్నాం, థెఫ్ట్ జరుగుతుంది అంటే మన స్టోర్స్లోకి వెళ్ళి తీసుకురావటం అలాంటివి అనేది 100% చేయకూడదు.
అవును.
నెక్స్ట్ డ్రంక్ అండ్ డ్రైవ్ అనేది చేయకూడదు. ఎటువంటి అండర్ ఏజ్ పీపుల్తో చాటింగ్లు కానీ లేకపోతే అడల్ట్ రిలేటెడ్ చాటింగ్స్ అనేది 100% చేయకూడదు. మనం అక్కడికి వచ్చినప్పుడు ఆ కంట్రీ రూల్స్ని ఫాలో అవ్వాలి. ఆ కంట్రీలో జాగ్రత్తగా ఉన్నంత వరకు మనకి ఎటువంటి ప్రాబ్లం లేదు. ఒక చిన్న తప్పు అయినా కూడా నెక్స్ట్ సెకండ్ వాళ్ళు డిపోర్ట్ చేయడానికి రెడీగా ఉన్నారు.
ఆర్థికంగా స్థిరపడి వెళ్ళాలనుకునే వాళ్ళు ఒక రకం, రెండోది నిజంగా అక్కడ చదువుకుంటే బంగారు భవిష్యత్తు ఉంటుందని పేద మధ్యతరగతి వాళ్ళు కూడా ఇటీవల కాలంలో వెళ్ళడానికి ఇష్టపడుతున్నారు. అలాంటి వాళ్ళకి అక్కడ ఎవరైనా స్పాన్సర్స్ని దొరికే అవకాశం ఉంటుందా? మన వైపు నుంచి అలాంటి సహకారం ఏమైనా అందిస్తున్నామా?
మన వైపు నుంచి అట్లా స్పాన్సర్షిప్స్ చేయటం అనేది చాలా కష్టం అండి. ఎందుకంటే ఎడ్యుకేషన్ is very expensive. అంటే ఒక స్టూడెంట్కి చేయటం అంటే ఓకే, కానీ ఇట్లా మల్టిపుల్ స్టూడెంట్స్కి కష్టం అండి. ఆర్గనైజేషన్స్ పరంగా వెరీ వెరీ టఫ్ అండి. ఆర్గనైజేషన్స్లో అసలు అంత డబ్బులు ఉండవండి స్పాన్సర్ చేసే అంత.
సరే, అయితే ఇప్పుడు H1B వీసాల మీద చాలా పెద్ద ఇష్యూ అవుతుంది. మన దగ్గర ఈ సీజన్లో పెళ్ళిళ్ళనో ఇంకేదో రీజన్స్తో చాలామంది వచ్చిన వాళ్ళు ఉన్నారు, రాకుండా ఆగిపోయి ఇబ్బంది పడుతున్న వాళ్ళు ఉన్నారు. అసలు ఈ H1B వీసాల సమస్య నిజంగా కనుచూపు మేరల సమయంలో పరిష్కారం అయ్యే అవకాశం ఉందా?
ప్రెసిడెంట్ గారి అజెండా చూస్తే make America great again. Okay, ఆ ఫోకస్లో ఆయన ఏం చేస్తున్నారు అంటే ఈ H1B అనేది దాంట్లో రెగ్యులేషన్స్ టైటన్ చేయడానికి ట్రై చేస్తున్నారు. ఇప్పుడు 2 వేస్ చూడాలండి. ఇప్పుడు అక్కడి నుంచి ఇక్కడికి వచ్చిన వాళ్ళకి కొంతమందికి వీసాకి వెళ్ళాల్సిన అవసరం ఉంటుంది. వీసాకి వెళ్తే రావచ్చు, రాకపోవచ్చు. చాలామంది స్టూడెంట్స్ ఏం చేస్తున్నారంటే అక్కడే మ్యారేజెస్ చేసుకోవడం, పేరెంట్స్ని రమ్మంటాం. ఇక్కడ జరిగినంత గ్రాండ్గా మనం అక్కడ చేసుకోలేము. అంతమంది మనకి ఫ్రెండ్స్, ఫ్యామిలీ, బంధువులు వీళ్ళందరూ కూడా రారు. బట్ చాలామంది ఏంటంటే మనకి if you want to achieve something big sometimes we need to make sacrifices. అదొక ఉందండి. సెకండ్ థింగ్ ఏంటంటే ఇప్పుడు రీసెంట్గా కొంతమందికి ఇక్కడ వీసా స్లాట్స్ అన్నీ డిలే అయినాయి.
అవును.
That thing I think it's a matter of time and it will be fixed very soon.
అయితే స్టూడెంట్స్గా వచ్చి క్యాంపస్లో జాబ్ చేయాలనుకునే వాళ్ళకి ఎంతవరకు ఆప్షన్, అంటే వాళ్ళకి అక్కడ ఆపర్చునిటీస్ ఏ మేరకు ఉంటాయి? అండ్ మీరన్నట్టు మేక్ అమెరికా గ్రేట్, సో వాళ్ళ కంట్రీలో ఉన్న స్టూడెంట్స్కి వాళ్ళు కొంచెం ఆపర్చునిటీస్ ఇవ్వాలనే ఆలోచన ఉంటుంది. ఈవెన్ మన దగ్గర ఉంటుంది, వాళ్ళ దగ్గర ఉంటుంది. సో దీనివల్ల ఇక్కడ నుంచి వస్తున్న మన వాళ్ళకి ఏమైనా ఇంకొంచెం ఇబ్బంది అవుతుందంటారు?
క్యాంపస్ జాబ్స్ అయితే మాత్రం ఎక్కువ ఉండవండి. క్యాంపస్ జాబ్స్ సపోజ్ అంటే I don't have the exact statistics, but ఒక 100 మంది స్టూడెంట్స్ వస్తే ప్రాబబ్లీ 5% ఆఫ్ దెమ్కి వస్తాయి. ఇప్పుడు అక్కడికి వెళ్ళిపోయి లోన్ వచ్చి మన తర్వాత జాబ్ చేసి లోన్ తెచ్చుకుందాం అంటే ఇవాళ ఉన్న సిచ్యువేషన్లో అయితే మాత్రం అంత ఫేవరబుల్గా లేదండి.
సార్, ఇప్పుడు ఆల్రెడీ యూఎస్కి వచ్చి అక్కడ స్టూడెంట్ వీసా మీద ఉండి ఏదో ఒక కారణాలతోటి ఇబ్బంది పడుతున్న వాళ్ళు, లేదంటే తిరిగి ఇండియాకి రావడానికి కొంచెం కష్టమైన లేదా లీగల్ ఆప్షన్స్ కావాల్సి వచ్చిన వాళ్ళకి ఏమైనా మన వైపు నుంచి సహాయం అందించే అవకాశం ఉందా? ఎవరిని అప్రోచ్ అవ్వాలి?
ఇమిగ్రేషన్ ఇష్యూ వచ్చింది అనుకుంటే ఎస్, మా help line number helpline@natsworld.org ఉంది. 18884 హెల్ప్ లైన్ ఆ నెంబర్ ఉంది. దానికి కాల్ చేస్తే మనం డెఫినెట్గా మా టీము అటార్నీస్ని కనెక్ట్ చేసి చేయగలుగుతామండి. అదే కాకుండా వర్స్ట్ కేస్ సినారియో తెలవక ఎవరన్నా వచ్చిన వాళ్ళు ఏదన్నా రీజన్ వల్ల అరెస్ట్ అయ్యి ఉంటే కూడా దాని ప్రాసెస్ ఏంటి, వాళ్ళని బయటికి తీసుకురావటం ఏంటి, లేకపోతే what type of attorneys nominate చేయడానికి ఆ హెల్ప్ అంతా మా టీం చేస్తూ ఉంటుందండి.
సో జనరల్గా మనం ఇయర్లీ ఇక్కడ నుంచో ఎంతమంది స్టూడెంట్స్ వస్తున్నారు అండ్ వాళ్ళు ఇక్కడ నుంచి రాగానే నాట్స్లో మెంబర్ అవ్వడానికి ఉంటుందా, లేదు అంటే అక్కడ ఉండి ఆల్రెడీ సెటిల్డ్ ఫ్యామిలీస్కి ఇందులో మెంబర్షిప్ ఉంటుందా సార్?
నాట్స్ ఎవరన్నా మెంబర్షిప్ తీసుకోవచ్చు అండి. ఇండియాలో నుంచి తీసుకోవచ్చు, అక్కడికి వచ్చినా తీసుకోవచ్చు. దానికి ఏమీ ఒక టైం లైన్ ఏమీ లేదండి. బట్ వన్ కీ థింగ్ నేను ఏం చెప్తున్నాను అంటే, హెల్ప్ కావాలి అంటే వాళ్ళు నాట్స్ మెంబర్ అవ్వాల్సిన అవసరమే లేదు. నాట్స్ మెంబర్ కానాళ్ళకు కూడా మేము హెల్ప్ చేస్తాం. ఇప్పటిదాకా చేసిన వాళ్ళలో చాలామందికి అసలు నాట్స్ మెంబర్సే కాదు. మెంబర్షిప్ కూడా ఒక్కొక్కరికి లైఫ్ టైము ఇప్పుడైతే $50 పెట్టామండి. But next year we're going to increase it to $100. That is for life time.
So ఆ అమౌంట్ని మనం మళ్ళీ కల్చరల్గా యూజ్ చేస్తున్నామా సార్?
ఈ మెంబర్షిప్స్ ద్వారా వచ్చిన మనీని సీడ్ మనీ అని చెప్పి దాన్ని టచ్ చేయము. కల్చరల్ ఈవెంట్స్కి ఇవన్నిటికీ మన కన్వెన్షన్స్ అప్పుడు మనం ఫండ్స్ రైజ్ చేసుకుని చైర్మన్, ప్రెసిడెంట్, ఆ కన్వీనరు, ఆ లోకల్గా ప్లస్ ప్రతి చాప్టర్ నాట్స్లో ఉన్న వాళ్ళు అందరూ పూల్ చేసుకొని కొంతమంది స్పాన్సర్స్ని తీసుకొచ్చి అట్లా చేస్తామండి.
సో ఇది ఇక్కడి నుంచి అమెరికాకు వెళ్లే ముందు విద్యార్థులు తిరిగి వచ్చాక ఒకవేళ అమెరికాలో సెటిల్ అవ్వడం కుదరకపోతే మన లోన్ని క్లియర్ చేయగలమా లేదా, అదేవిధంగా అక్కడికి వచ్చిన తర్వాత ఎలాంటి అంటే ఏ దేశంలో ఉంటామో ఆ దేశానికి సంబంధించిన లాస్ని ఫాలో అవుతుంటే కనుక ఎలాంటి ఇబ్బందులు ఉండవని, ఒకవేళ తెలియక ఏదైనా మిస్టేక్ జరగడం లేదంటే ఏదైనా కారణాలతో ఇబ్బంది పడుతూ ఉంటే నాట్స్ని అప్రోచ్ అవ్వచ్చు. వాళ్ళ వెబ్సైట్ ద్వారా కావచ్చు, లేదంటే టోల్ ఫ్రీ నెంబర్స్ ద్వారా కానీ అప్రోచ్ అయినట్టయితే పూర్తి సహకారం అందిస్తామని, ఇందుకోసం అందులో మెంబర్స్ అవ్వాల్సిన అవసరం కూడా లేదు అని చెప్తున్నారు ప్రశాంత్ గారు. కెమెరా పర్సన్ నవీన్తో రమ్య, ETV news, Hyderabad.